తమ్నైల్ చూసిన వెంటనే అందరికీ చూడాలనుంది సినిమా గుర్తొచ్చుంటే లైక్ వేసుకోండి. ఎందుకు గుర్తొచ్చిందో చెప్పాలంటే ఫస్ట్ కామెంట్ నాదే అని కామెంట్ చేయండి. జనరల్లీ చాలా వైరల్, I mean పెద్ద పెద్ద ఛానల్స్ కింద ఎలాంటి కామెంట్లు ఫస్ట్ లైక్ ఫస్ట్ కామెంట్, 2024లో చూస్తున్న వాళ్ళు లైక్ వేసుకోండి, 2025లో చూస్తున్న లైక్ వేసుకోండి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో మన ఛానల్లో కూడా అలాంటివి వస్తే అప్పుడప్పుడు బాగుంటాయి. కానీ ఆ రేంజ్కి వెళ్ళాలంటే చాలా దూరం ఉంది. అంత దూరం వెళ్ళాలంటే చిన్న చిన్నగా మొదలెట్టాలి. చిన్న చిన్నగా అంటే ఏంటి, నా వంతు నేను ఎఫర్ట్స్ చేస్తుంటా, మీరు వీడియోలు చూడండి, షేర్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించండి. సో అదనమాట మ్యాటరు. తమ్నైల్లో నేడే చూడాలనుంది టైప్ ఎందుకు వచ్చింది అంటే, ఆ స్పూఫ్ ఎందుకు చెప్పాలి అంటే, Smriti Mandhana అంత మంచి ఇన్నింగ్స్ ఆడింది ఇవాళ ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో, ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో కెప్టెన్ ఇన్నింగ్స్ అంటే ఏంటో ప్రూవ్ చేసింది. WPL హిస్టరీలో తన బెస్ట్ ఇండివిజువల్ స్కోర్ కూడా నమోదు చేసింది. ఇంతకుముందు 80 రన్స్ ఉంటే ఈ మ్యాచ్లో 81 చేసింది. ఇంకాస్త దూరంలో టార్గెట్ ఉండగా అవుట్ అయిపోయింది. But nevertheless captain innings super innings అనమాట. సో ఈ మ్యాచ్లో ఏం జరిగిందో వివరంగా చెప్పేసుకుందాము. ఫస్ట్ ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటింగ్ చేసింది. ఆర్సీబీ ఈ సీజన్ వాళ్ళని ఖచ్చితంగా ఈ మ్యాచ్లో మెచ్చుకోవాల్సిందే. వరుసగా రెండో మ్యాచ్లో విజయం సాధించారు, అది కాదు మెచ్చుకోవాల్సిన విషయం, అఫ్కోర్స్ అది కూడా మెచ్చుకోవాల్సిన విషయమే, కానీ గెలిచిన తీరు. ఎందుకంటే లాస్ట్ టైం వాళ్ళకి ముగ్గురు స్పిన్నర్లు కీలకంగా మారారు. Last season leading wicket takers top 3 ముగ్గురు ఆర్సీబీ బౌలర్లే, ఆశా శోభన, శ్రేయాంక పాటిల్ అండ్ సోఫీ మోలినింగ్. ఈ ముగ్గురు ఈ సీజన్ స్టార్ట్ అవ్వకముందే రూల్డ్ అవుట్. ఆ ముగ్గురు కీ బౌలర్స్ లేకుండా మళ్ళీ బౌలింగ్ అటాక్ అంతటినీ రీగ్రూప్ చేసుకున్నారు. ఆ రీగ్రూప్ చేసుకున్న అటాక్ ఎంత బాగా పర్ఫామ్ చేస్తుందో, ఎంత బాగా స్టెప్అప్ అయిందో ఈ మ్యాచ్ ద్వారా తెలిసింది. ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటింగ్ చాలా డిస్ట్రక్టివ్ అండ్ చాలా మంది వెరైటీ ఆఫ్ ప్లేయర్స్ ఉన్నారు. Meg Lanning, Shafali Verma, Jemimah Rodrigues, Annabel Sutherland, Jess Jonassen, Marizanne Kapp, ఇలాగా సాలిడ్ బ్యాటింగ్ లైనప్ ఉంది. అలాంటి బ్యాటింగ్ లైనప్ని వడోదర లాంటి పిచ్ మీద, అంటే ఫస్ట్ మ్యాచ్లో 200 స్కోర్ అయిన పిచ్, అఫ్కోర్స్ కొంచెం స్లో అవుతుంది మ్యాచ్ మ్యాచ్కి, బట్ వాళ్ళని 141కే రిస్ట్రిక్ట్ చేయడం అంటే ఆర్సీబీ బౌలింగ్ని ఖచ్చితంగా మెచ్చుకొని తీరాల్సిందే. But at the same time RCB బౌలింగ్కి తోడు ఢిల్లీ బ్యాటింగ్ కూడా కాస్త పూర్గా అనిపించింది. జెమీమా అండ్ మెగ్ లానింగ్ మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది సెకండ్ వికెట్కి. తర్వాత రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్లు కోల్పోతూ వచ్చారు. అక్కడ కొన్ని రన్స్ ఇక్కడ కొన్ని రన్స్ తప్ప ఒక సాలిడ్ ఇన్నింగ్స్ అయితే రాలేదు. అందుకే కేవలం 141 మాత్రమే చేయగలిగారు. 142 టార్గెట్తో దిగారు ఆర్సీబీ. ఈ సీజన్కి వాళ్ళ కొత్త కాంబినేషన్ ఫస్ట్ మ్యాచ్లో ఫెయిల్ అయింది. కొత్త opening combination Smriti Mandhana and England player Danielle Wyatt Hodge. వీళ్ళిద్దరూ 100 అంటే ఇంగ్లాండ్లో జరుగుతుంది కదా 100 లీగ్, అందులో వీళ్ళిద్దరూ ఒక ఫ్రాంచైజీ తరపున ఓపెనింగ్ చేశారు. సక్సెస్ఫుల్ పార్ట్నర్షిప్ దాన్ని ఇక్కడ WPLలో కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఫస్ట్ టైం దాని రిజల్ట్స్ మనం ఇవాళ చూసాం. 100+ పార్ట్నర్షిప్ ఉన్నదే 142 రన్స్ చేశారు, అందులో 100+ పార్ట్నర్షిప్ వీళ్ళే చేసేసరికి మ్యాచ్ అక్కడే డిసైడ్ అయిపోయింది. కానీ ఈ ఇన్నింగ్స్లో Smriti Mandhana ఆడిన షాట్స్ అయితే క్లాస్ గురువు గారు, క్లాస్ మేడం సార్, మేడం అంతే అనాల్సిందే. ఎందుకంటే Smriti Mandhana గురించి లైక్ స్కిల్స్ గురించి పక్కన పెడితే సోషల్ మీడియాలో ఆ మధ్య లైక్ తన కొత్తగా స్టార్ అయినప్పుడు అందరూ క్రష్ ఆఫ్ ఇండియా అవన్నీ కాదండి.
ఈ ఆట చూసి దీని పట్ల క్రష్ పెంచుకోండి మీరు. ఏదో క్యూట్గా ఉంటుంది కదా అని ఆ క్రష్ ఆఫ్ ఇండియా అఫ్కోర్స్ అది వేరు, బట్ ఆట చూసి కూడా క్రష్ ఆఫ్ ఇండియా అనే పేరు ఇచ్చేయచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి షాట్స్ అండి. స్వీప్ షాట్స్ కానీ, ఇన్సైడ్ అవుట్ కానీ అన్ని మిడిల్ అయ్యాయి ఈ మ్యాచ్లో. 81 స్కోర్ చేసింది కదా, ఒక్క ఫాల్స్ షాట్ లేదనమాట. సో కంప్లీట్ ఇన్నింగ్స్ అని తన నుంచి అని చెప్పుకోవాలి. అండ్ ఆర్సీబీ బౌలింగ్లో రేణుకా సింగ్ ఠాకూర్ మళ్ళీ ఫామ్లోకి వచ్చింది. ఎలా చెప్పుకోవాలంటే ముందు 2 సీజన్లో కలిపి కేవలం 5 వికెట్లు తీసింది, ఈ మ్యాచ్లో ఆల్రెడీ 3 వికెట్లు తీసింది. సో ఆ రేంజ్ టర్న్ అరౌండ్ అనమాట. ఇంతకు ముందు WPL 2 సీజన్లు ఆడింది, దగ్గర దగ్గర 15కి పైగా మ్యాచ్లు ఆడింది. కానీ ఆ 15కి పైగా మ్యాచ్ల్లో గుజరాత్ జైంట్స్ బ్యాటర్ల వికెట్లు తప్ప వేరే ఫ్రాంచైజీ వికెట్ ఒక్కసారి కూడా తీయలేదు. ఆ 15 మ్యాచ్ల్లో వేరే ఫ్రాంచైజీ మీద ఒక్క వికెట్ కూడా తీయలేదు. స్ట్రెస్ చేసి చెప్తున్నా అంటే ఎంత ఒక ఇంట్రెస్టింగ్ స్టాట్ ఆలోచించండి. ఫస్ట్ టైం ఇవాళ గుజరాత్ జైంట్స్ కానీ ఒక ఫ్రాంచైజీ మీద ఓ వికెట్ తీసింది. ఆ వికెట్ తర్వాత ఇంకో 2 తీసింది, మొత్తం 3 వికెట్లు అనమాట. తనకి తోడుగా స్పిన్నర్ జార్జియా వేర్హామ్ కూడా బాగా బౌలింగ్ చేసి 3 వికెట్లు తీయడంతో ఢిల్లీ క్యాపిటల్స్ ఫస్ట్ 141కి లిమిట్ అయిందనమాట. ఆ తర్వాత ఇందాక చెప్పుకుంటే Smriti Mandhana and opener Danielle Wyatt Hodge 100+ partnership. చివరిలో Richa Ghosh మరోసారి ఒక సిక్సర్తో ఫినిష్ చేసింది. Richa Ghosh గురించి చెప్పుకోవాలంటే విమెన్స్ క్రికెట్లో MSDలా తయారవుతుంది, లైక్ ఇన్ గుడ్ వే అనమాట. Coming in and finishing matches అనమాట. ఈ మ్యాచ్లో 6, సీజన్ ఓపెనర్లో ఆ 200+ రికార్డ్ చేజ్లో 6తో ఫినిష్ చేసింది. లాస్ట్ సీజన్ ఫైనల్లో బౌండరీతో ఫినిష్ చేసింది. వరుసగా ఆర్సీబీ ఉమెన్స్ తరపున 3 కన్సిక్యూటివ్ ఇన్నింగ్స్లో ఫినిష్ చేసింది రిచా ఘోషే, బౌండరీతో ఫినిష్ చేసింది. సో అదొక ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్. Richa Ghosh తన ఫినిషింగ్ స్కిల్స్ ఏ లెవెల్లో ఉన్నాయో ఇవి చిన్న ఎగ్జాంపుల్ అంతే. అంటే ఇవాళ కొట్టింది 11 రన్సే అయినా సరే చివరిలో వచ్చి ఆ ఫినిష్ చేయడం, ఆ స్ట్రైక్ రేట్ పరంగా, బౌండరీల పరంగా, తను స్ట్రైక్ రేట్ పరంగా ఎప్పుడు టాప్లో ఉంటుంది. ఇండియన్ ఉమెన్స్ క్రికెట్కి ఒక మంచి ఫినిషర్ దొరికింది Richa Ghosh. రీసెంట్ ఇయర్స్లో ఒక 2-2.5 ఇయర్స్ చేసిన పర్ఫార్మెన్సెస్ చూస్తే అది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, తనని అభినందించాల్సిందే. సో అదనమాట సంగతి. బౌలింగ్ సోర్సెస్ డిప్లీట్ అయిపోయినా సరే డిఫెండింగ్ ఛాంపియన్స్ ఆర్సీబీ సీజన్ 3లో వరుసగా రెండో విజయాన్ని తమ ఖాతాలో వేసుకుంది. సో తర్వాత మ్యాచ్ గురించి వెయిట్ చేయండి. క్రికెట్ విత్ విహారీలో రివ్యూ వస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Bye bye.